అన్నం పరబ్రహ్మ స్వరూపమని అందరికీ తెలిసిందే. మన హిందూ సాంప్రదాయంలో అన్నానికి ఎంతో ప్రాముఖ్యత ఇస్తారు. ఏది లోపించినా బ్రతకగలం, కానీ ఆహారం లోపిస్తే బ్రతకలేం. దానాలన్నింటిలోకి అన్నదానం మిన్న. అన్నదానాన్ని మించిన దానం మరొకటి లేదని చెప్తారు పెద్దలు. ఎందుకంటే ఏది దానంగా ఇచ్చినా, ఎంత ఇచ్చినా కూడా ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది. కానీ అన్నదానంలో మాత్రం దానం తీసుకున్నవారు ఇంకా చాలు అని చెప్పి సంతృప్తిగా లేస్తారు. ఏ దానం ఇచ్చినా దానం తీసుకున్న వారిని మనం సంతృప్తి పరచలేకపోవచ్చు. కానీ అన్నదానం చేస్తే మాత్రం దానం తీసుకున్న వారిని పూర్తిగా సంతృప్తిపరచవచ్చు. మనిషి మాటలు నేర్చి వివేకం తెలిసి విజ్ఞానవంతుడైన తర్వాత ఆహారానికి ఉన్న విలువను గుర్తించాడు. మానవుని ప్రాథమిక అవసరాలన్నింటిలోకి ఆహారమే ముఖ్యమైనది. బ్రహ్మదేవుడు సృష్టిలో దేవతలకు అమృతమును, మానవులకు ఋషులకు అన్నమును, పిశాచాదులకు మద్యము, మాంసం మొదలైనవి ఆహారముగా సృష్టించాడు. అన్నం పరబ్రహ్మ స్వరూపమని భావించి నమస్కరించి తీసుకోవాలి. ప్రశాంత వాతావరణంలో ఆహారం తీసుకోవాలి. ఎంగిలి ఎవరికీ పెట్టకూడదు. అలాగే అమితంగా భోజనం చేయడం ఆరోగ్య భంగాన్ని కలిగిస్తుంది. చెప్పులు బూట్లు వేసుకుని ఆహారాన్ని భుజించరాదు. మంచం పైన కూర్చుని ఏవీ తినకూడదు. ఏ వస్తువునైనా ఒడిలో పెట్టుకుని తినరాదు. దక్షిణం వైపు తిరిగి భోజనం చేయకూడదు. తూర్పుముఖంగా కూర్చుని భుజించాలి. అన్నదానం చేయడం వల్ల నిత్య జీవితంలో మనం ఎదుర్కొనే అనేక ఇబ్బందుల నుండి, బాధల నుండి బయటపడటానికి మంచి పరిష్కారంగా పనిచేస్తుంది. కొందరు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతుంటారు. ఎంత ప్రయత్నించినా సరైన రాబడి లేకపోవడం, దానికి తోడు విపరీతమైన ఖర్చులతో సతమతమవ్వడం జరుగుతుంది. అలాంటి వారు అన్నంతో లడ్డు పెట్టి తాంబూల సహితంగా దానం ఇస్తే ఆదాయం పొందటంతో పాటు ధనవంతులవుతారని శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే రాత్రివేళ ఇంట్లో కొంచెం అన్నం మిగల్చాలి. కొంచెం అన్నం కూడా లేకుండా శూన్య గృహాన్ని చేయకూడదు. ఎందుకంటే ఇంటికి వచ్చే అతిథి, చెప్పకుండా వచ్చే వ్యక్తి పితృస్వరూపము, ఇంకేదైనా మనల్ని ఆశ్రయించి వచ్చే జీవజంతువుల వంటివి ఇంట్లో అన్నం లేకపోవడంతో నిరాశ చెందుతాయి. కాబట్టి రాత్రి వేళలో భోజనం చేసిన తరువాత ఆ గిన్నెలో కొంచెమైనా అన్నాన్ని మిగిల్చాలి. ఉదయం లేవగానే ఆ అన్నాన్ని వీధిలోని జంతువులకు, క్రిమికీటకాలకు ఆహారంగా వేయాలని శాస్త్రాలు చెప్తున్నాయి. ఒకవేళ అన్నం ఉంచకుండా ఉన్నట్లయితే ఆ ఇంట్లో మనశ్శాంతి లోపిస్తుంది. కావున ఇంతటి పవిత్రమైన ఈ అన్నంతో ఇలా చేసి మనశ్శాంతిగా ఆయురారోగ్యాలతో జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.